హాయ్ ఫ్రెండ్స్, టమాటా నార అయితే పెడుతున్నా, పెట్టుడు స్టార్ట్ చేసిన. ఇవి కాలువలు ఫస్ట్ చేసిన కాలువలే. ఇక మళ్ళీ ఇంట్లో పసుపు ఉందని వీటిని ఎడగొట్టలే, వీటిని మంచిగా గడ్డి క్లీన్ చేసి ఇంట్లోనే పెడుతున్నా. ఇక మళ్ళా పసుపు ఆ గడ్డలు ఎడగొడితే మళ్ళీ పసుపు అంతా ఊరుతుంది, ఇప్పుడే గడ్డ అవుతుంది, ఖరాబ్ అవుతుంది అని వీటిని మంచిగా తవ్విన, తవ్వి ఇక మళ్ళీ ఇంట్లోనే పెడుతున్నాం. ఇక ఒక్కొక్క మొలక పెద్ద ఉంది, ఒక్కొక్క మొలక చిన్న ఉంది. నర్సరీలో నారు.
ఇంట్లోనైతే ఇది వరకు టమాటా చెట్లు పెట్టినాం కానీ వర్షానికి అయితే మొత్తం ఖరాబ్ అయిపోయినాయి ఫ్రెండ్స్, ఒక్క కాయస్తంగా కాలేదు. ఇక అందుకోసమని ఇప్పుడైతే మళ్ళీ అయితే పెడుతున్నాం ఇప్పుడు, ఎందుకంటే ఈ వర్షాలు ఉన్నాయి కదా.
దిగు, పట్టుకొని దిగు. ఇద్దరం నేను పెట్టిన వాటిని ఇక్కడ నేను పెట్టేది ఒక పట్టుకున్నది ఒకటి అసలు. అయ్యో ఫ్రెండ్స్, ఇలా బెండ చెట్లు కూడా ఉన్నాయి. వీటిని కోసినాం, ఇవన్నీ ఇక ఇగురు వస్తున్నాయి. మళ్ళీ పెట్టుడు అవసరం లేదు ఇక. ఇవి ఇగురుకొచ్చే మస్తుగా వస్తాయి ఇక. మనం పెట్టిన దానికన్నా ఎక్కువగా వస్తాయి ఇగురుకొచ్చి. అందుకే వీటిని పీకెత్తలే ఇక. పీకెత్తా అనుకున్నా కానీ పీకే ఇక. ఇగురు వచ్చింది మొత్తం చెట్టు నిండా ఇగురు వచ్చింది. ఆపరా. పసుపులో పెడుతున్నాం ఫ్రెండ్స్, మేమైతే పసుపు ఉండగానే పెట్టుతున్నాం. మరి పసుపులో పెడుతున్నాం ఫ్రెండ్స్, ఏం కాదా? మీరైతే కామెంట్ అయితే వేయండి. మేమైతే ఎప్పుడైనా ఇట్లనే పెట్టుకుంటున్నాం, మాకు తెలియదు. మరి మీకు ఏమన్నా తెలుసుంటే మాత్రం కామెంట్ అయితే వేయండి ఫ్రెండ్స్. ఇవి అయితే మొక్కలు గంగధార అక్కడ తీసుకొచ్చినాం నర్సరీలో. మిరప చెట్లకైతే నీళ్ళు కడుతున్నా, పసుపుకు మిరప చెట్లకు. అక్కడ అద్దు, అక్కడ అద్దు, అక్కడ అద్దు. పెడితే గిది అనుకుంటే గది అనుకుంటే గిది అనుకుంటే.
ఈరోజు అయితే మందు కొడతా. నన్ను కామెంట్లలో చాలా మంది అడుగుతుర్రు, మిరప తోటకి ఏం మందు కొడుతురు, మిరప తోటకి ఏం మందు కొడుతురు. ఇప్పుడు మీకు చూపిస్తా వీడియో. అవి మందులు తీసుకొచ్చిన, అవన్నీ కలిపి పెట్టిన, ఒక 10-15 నిమిషాలు కలిపి పెట్టమన్నారు నీళ్ళల్లో కలిపి పెట్టిన. ఈ నీళ్ళు కట్టుడు అయిపోయిన ఆ మందు చూపెట్టి మీకు కొడతా. ఎప్పుడైనా కామెంట్లల్లో మిరప చెట్ల పని చేస్తే మస్తు మంది అడుగుతారు. కామెంట్ ఏమని పెడుతురు, మీరు మిరప చెట్లకి ఏం మందు కొడుతురు, మిరప చెట్లకి ఏం మందు కొడుతురు అని. ఇప్పుడు మందు కొట్టే చూపిస్తా, చెట్లకేసే మందు కూడా తీసుకొచ్చిన, ఇక్కడనే ఉంది, అది కూడా చూపిస్తా మీకు. ఓకేనా ఫ్రెండ్స్? ఇగో ఇవి కట్ చేసే విత్తులైనవి, ఇక చాలు తీసేయి ఇక చెట్లకి వెళ్ళి. ఈ పువ్వులుగా అవి పువ్వు కట్ చేయి, కట్ చేసి పక్కకెట్టు. పక్కెట్టు అంటే విత్తనాలు అయినాయి, పక్కెట పీకేద్దాం ఇక. అద్దు ఇక చెట్లల్లో చెట్టు. ఈ చెట్టు అయితే మా సునీతకు వీక్ తత్తలేదు, బాగా గట్టిగా పలసకపోయింది. ఇగో పేరు చూడు ఎంత పెద్దగా అయిందో. ఈ పువ్వులు అయినాయి, మన సారి ఇత్తులు అయినాయి. ఇక పక్కకేసి ఎండబెడితే మళ్ళా దసరాకి పని చేస్తాయి. ఇగో పట్టుకో, మస్తు గట్టిగా అయినాయి ఈ చెట్లు ఇవి. లోతుగా పోయింది దీని ఏరు. ఇగో
మస్తు ఉన్నది, మస్తు బాగా ఊరింది ఇది. చూసినావా?
ఇగో ఎంత లోతు పోయింది చూడండి ఫ్రెండ్స్. ఇగో దీనికి ఏ మందేయలే ఏమేయలే కానీ గింత దొడ్డైంది. ఇగో ఇగో చూడండి ఫ్రెండ్స్ పువ్వు ఎట్లుందో. బతుకమ్మకి వచ్చేసరికి పట్టంత ఊతుంది. మీరు ఎవరన్నా మా సబ్స్క్రైబర్ దగ్గర ఉంటే వాళ్ళకు కూడా ఇస్తా వచ్చేసరికి బతుకమ్మకి. కామెంట్ అయితే వేయండి ఖచ్చితంగా ఈ వీడియో కనుక, ఈ వీడియో చూసిన తర్వాత. అటు చూస్తూ ఉంటే ఇటు ఎక్కువ అయిపోయినాయి నీళ్ళు.
ఇగో చూడండి ఫ్రెండ్స్, ఈ ఒక్క చెట్టు దక్కింది. ఇగో ఈ చెట్టుకి ఎన్ని కాయలు కాసిందో, మస్తు కాసి. ఈ ఒక్క చెట్టు దాదాపు ఒక 2-3 కిలోల కాయలు కాసింది. తెంపినప్పుడల్లా 10 కాయలు, 5 కాయలు ఇట్లా కూరకెళ్ళినాయి అవి. ఒకటే చెట్టు. ఆ చెట్టు అన్ని పోయినాయి కానీ ఈ ఒక్క చెట్టు ఒంటరిగా ఉన్నది, ఇది దక్కింది. తెంపినప్పుడల్లా 5, 10 కాయలు గిట్లా. ఇప్పటికి కూడా ఒక 5 కాయలు ఉన్నాయి ఇంకా కూడా. ఇగో ఇటు ఇంకా పూతకు వచ్చింది, మొగ్గకు వచ్చినాయి. ఈ చెట్లు లెక్క అన్ని కాస్తే మాత్రం ఒక 2 చెట్లు ఉంటే చాలు. పెట్టినాం కదా, ఈ ఎల్లిపాయలకు కూడా ఈ మిరప చెట్లకెళ్ళే నీళ్ళు పోతున్నాయి. ఈ మిరప చెట్లకెళ్ళి అయితే నీళ్ళు వస్తున్నాయి. ఎల్లిపాయలు ఉన్నాయి పెట్టిరుగా, ఇంతకుముందు సునీత పెట్టిందిగా. వీడికెళ్ళే ఉన్నది తొవ్వ వీడికి. ఇక నీళ్ళు వేరే కాడికి వచ్చే అవకాశం లేదు ఇక. ఇది పట్టిన తర్వాత నాకు చెప్పు, నేను అక్కడ పోయి బంద్ చేస్తా, సరేనా? మనకు అసలు ఏం వచ్చినాయి కాయలని గిట్ల తెచ్చింది వాటి. అక్కడ పక్క ఆ ఒడ్డు మీద పెట్టు, లేకపోతే అక్కడ చెట్టు కింద పెట్టు, మళ్ళీ అవి టమాటా చెట్లకే పని చేస్తాయి అవి. ఇట్లా పక్కన నుంచి అటు పెట్టుకో, మళ్ళీ చెట్టు కింద పని చేస్తాయి.
ఫ్రెండ్స్ ఇగో చూడండి, ఇందులోనే పసుపు చెట్లు ఉన్నాయి, ఇందులోనే ఇగో అల్లం చెట్లు సుతం ఉన్నాయి. ఇగో ఇదైతే అల్లము, ఇవి పసుపు చెట్లు చూడండి.
బీర చెట్లు, కాకర చెట్లు ఉండే కానీ అంతా ఖరాబ్ అయిపోయినాయి. మళ్ళీ అయితే పెడతాం, పెట్టే రోజు అయితే మీకైతే చూపెడతాం.
అదంతా సాపు చేసి మొత్తం కుడలు అందుకొని గడ్డి కోసి దానికి చెట్టు పెట్టాలి ఈ 2 రోజులల్లా.
గడ్డి కోసేయాలి.
ఈ రోజు రేపు పని ఉంది.
ఇటు సుతం బాగా గడ్డి ఉండే, ఇదంతా వీకేసి తవ్వినాం మొత్తం.
ఓకే ఫ్రెండ్స్, నీళ్ళు కట్టడం అయితే అయిపోయింది. ఇంకా వేరే వేరే పనులు ఉన్నాయి. ఇంతటితో ఈ వీడియో సమాప్తం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye. దగ్గర ఇయో ఫ్రెండ్స్, ఇయో మిరప చెట్లకి ఏం మందు కొడుతురు అని అంటారు కదా, ఇక్కడ బూరుగుపల్లి కన్నా అయితే మా ఫర్టిలైజర్లు తీసుకొచ్చిన ఒకటి పూతకు, ఒకటి పురుగుకు, ఇంకొకటి ఇగురుకు వస్తుంది అని ఇచ్చిండు. ఇవైతే అంటే ప్రతి ఒక్కసారి వేరు వేరు మందులు కొడుతున్నాం. ఈసారి అయితే ఇప్పుడైతే ఇవి ఇచ్చిండు చలికాలం అని మా ఫర్టిలైజర్ అయినా. ఇప్పుడైతే ఈ 3 మందులు కలిపి ఇప్పుడు ఒక 10 నిమిషాలు అవుతుంది. ఇగో నానబెట్టిన ఈ 3 నానబెట్టి కొట్టు అని అన్నాడు. నానబెట్టిన 3 నానబెడితే ఈ కలర్కి వచ్చినాయి మందులు. ఇప్పుడు సాయంత్రం పూట కొడితేనే మిరప చెట్లకు మంచిగా ఉంటుంది. ఎండకు కొడితే ఏంటంటే పని చేయదు అన్నాడు. అందుకే సాయంత్రమే ఇప్పుడు ఇందాక నీళ్ళు కట్టినా కదా, ఇప్పుడు కొడదామని అది చేసిన. ఇగో మందు, ఇగో ఇది డిఏపి మందు, మన పొలానికి చల్లుకునే డిఏపి మిరప చెట్ల కోసమే. ఆల్రెడీ ఒక సగం బత్త ఉంచిన, సగం బత్త కన్నా ఎక్కువ. ఇదైతే పొటాషు, ఇది కూడా పొలానికి చల్లినప్పుడు సగం బత్త ఎక్స్ట్రా తీసుకొచ్చిన మిరప చెట్ల కోసం అని. ఇదేంటిదో తెలుసా? ఇది ఆర్గానిక్ పిండి, మన వేప పిండి ఇది. ఈ పిండి ఎత్తే ఏంటంటే చెట్లు మంచిగా వస్తాయి, మంచిగా పూతకత్తది, మంచిగా ఇగురు వస్తుంది, మంచి ఖాత కూడా మంచిగా ఉంటుంది. అందుకే ఇది ఒక సంచే ఓడగొట్టిన ఇప్పుడు ఈ చెట్లన్నిటికీ మొత్తం పొటాషు, డిఏపి, మన వేప పిండి 3 కలిపి ప్రతిసారి 3 కలిపి ఎత్తున్నా. మీరు ఏంటి ఏ మందులు వాడుతుర్రు, ఏ మందులు వాడుతుర్రు అని చెప్తారు కదా ఫ్రెండ్స్, ఇవేనా మందులు మిరప చెట్లకు వాడే మందులు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.